పీరియడ్ టైంలో పెయిన్ రావడం చాలా కామన్. కానీ కొంతమందికి పీరియడ్ టైంలో చాలా సివియర్ పెయిన్ వస్తుంది, వామిటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి, భరించలేనంత నొప్పిగా ఉంటుంది. సో ఇది నార్మలా కాదా? పీరియడ్ టైంలో పెయిన్ రావడం మామూలుగా సహజమే, ఎందుకంటే ఆ టైంలో మనకి ప్రాస్టాగ్లాండిన్స్ అనేవి విడుదలవుతాయి. దీనివల్ల యూట్రస్ కొంచెం కాంట్రాక్ట్ అవుతుంది కాబట్టి పెయిన్ వస్తుంటుంది. పీరియడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పెయిన్ రావడం అనేది నార్మలే. అండ్ యూజువలీ ఫస్ట్ 2 days అట్లా ఉండి ఆ తర్వాత పెయిన్ గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. బ్లీడింగ్ పూర్తిగా ఆగిపోయే టైంకి నార్మల్గా పెయిన్ కంప్లీట్గా తగ్గిపోతుంది. బట్ పెయిన్ అనేది పీరియడ్కి ముందు నుంచే స్టార్ట్ అయ్యి పీరియడ్ ఆగిపోయాక కూడా అది కంటిన్యూ అవుతుంటే అప్పుడు దాన్ని మనం సెకండరీ డిస్మెనోరియా అని అంటాం. అండ్ దీనికి యూజువలీ కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి అసోసియేట్ అయ్యి ఉంటాయి. సో ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఎండోమెట్రియోసిస్ ఉండొచ్చు. సో ఇలాంటి కండిషన్స్ అసోసియేట్ అయి ఉంటాయి. రెగ్యులర్గా పీరియడ్ టైంలో మాత్రమే పెయిన్ వస్తుంది, మెడిసిన్స్తో సబ్సైడ్ అవుతుంది అంటే మీరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో స్ట్రెస్ తీసుకోవద్దు. కొంచెం హాట్ కంప్రెస్ పెట్టుకున్న, మామూలుగా అనాల్జెసిక్స్ వాడినా మీకు పెయిన్ తగ్గిపోతుంది. బట్ ఈ పెయిన్ కనుక బాగా సివియర్గా ఉంది, వామిటింగ్స్ అవుతున్నాయి, ముందు కూడా ఉంటుంది, పీరియడ్ ఆగిపోయాక కూడా కంటిన్యూ అవుతుందంటే ఖచ్చితంగా ఒకసారి ఒక గైనకాలజిస్ట్ని సంప్రదించండి. సైలెంట్గా సఫర్ మాత్రం అవ్వకండి. Thank you.